ఈ మన కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పిన మందు ప్రియ అన్నది క్రియ క్రియ అన్నది మందు సూపర్ సమంటే రెండు కోతలు అయిపోయింది.
క్రియ.
మూడో కోత అండి. మూడో కోత సమంటే నాలుగో కోత కూడా కోతలని సిద్ధంగా ఉందండి. ఆ మందు వల్ల సమంటే మామూలు విషయం కాదండి. అసలు కొట్టిన వాళ్ళు రైతులు మొత్తం అంటే పక్క చేను మా తమ్ముడు ఉంది అన్ని సమంటే అంత డెలివరీ నేను కొట్టడం వల్ల ఇది నాలుగు కాపండి. ఇది మూడు అయిపోతే నాలుగు ఐదు కోతలు కోతలండి. అయితే ఇది బట్టుపల్లి గ్రామం, బట్టుపల్లి గ్రామం ముద్దనాశ్రమని, కరగూడ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మీ పేరు మీ పేరు మీ పేరు చెప్పండి. మీ సెల్ నెంబర్ చెప్పండి.
Eight one two one seven four zero double nine two.
ఇది ఎక్కించిండ్రు కదా అండి, క్రియ ఎక్కించారు కదా, ఎక్కించిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది చేను?
రిజల్ట్ బాగుందండి.
ఆహా, ఓకే.
రిజల్ట్ మామూలు రిజల్ట్ కాదండి.
కాయ సైజ్ ఎట్లుంది? కా కలరు
సైజు బాగా వచ్చిందండి. కలర్ పర్లేదండి. Thums Up Thums Up colour వచ్చిందండి.
మీరు మీకు చాలా బాగుందా?
పర్లేదండి, నెంబర్ వన్ అసలు ఈ క్వాలిటీ అసలు ఈ మందు వరకు తిరిగి ఉండదండి.
ఓకే. పక్కన ఇది ఎవరిది తోట?
అన్నయ్యది, మా అన్నయ్య కొడుకుది విష్ణు కేసు అయిపోయింది.
ఆహా.
కొట్టండి కొట్టలేదు. ఒక ఆ చిన్న ఎంత ఎంత ఉందో.
దీంట్లో చాలా మొత్తం డ్యామేజ్ అయింది. అతను ఎన్ని కాపు ఎన్ని కోతలు తెంపిండండి ఇప్పటివరకు?
ఇది ఫస్ట్ కోత, రెండో కోత అండి. ఇది రెండో కోత.
ఆయనది రెండో కోతే, మీ రెండో
మాది మూడు కూడా అయిపోతుంది, నాలుగు కూడా అయిపోయి ఐదు కూడా వస్తుందండి.
వస్తుంది. మీకు ఆ నమ్మకం ఉంది?
నమ్మకం ఉందండి.
సరే.